సార్, ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో అసలు జగన్ గారు వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఎలా అనిపిస్తుంది మీకు? ఆయన చేసిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఆయన చేసిన కార్యక్రమాలు ఎంతోమంది ముఖ్యమంత్రులు పద ఆంధ్రప్రదేశ్ని సుమారు పదహారు మంది ముఖ్యమంత్రులు పరిపాలించినాడు. ఇన్ని పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎంతోమంది ముఖ్యమంత్రులు చేస్తున్నారు, వస్తున్నారు, పోతున్నారు. ఇన్ని పెట్టిన పేద ప్రజల కోసం ఈ విధంగా పెట్టిన పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి.
ఓకే. సో అంటే ఈ పథకాల వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంది, స్టేట్ డెవలప్మెంట్ ఆగిపోతుంది, అప్పులు అవుతున్నాయి అని చెప్పేసి అని అంటున్నారు అపోజిషన్ వాళ్ళు.
పేద ప్రజలకి ఇది కూడా డెవలప్మెంట్ అని అనుకోవచ్చు కదా. పేద ప్రజలకి వాళ్ళ వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, పేదవాళ్ళకి పడుతున్నాయి. ఒకప్పుడు ఏంటంటే డ డలార్లు ఉన్నారు.
హ్మ్.
ఒకప్పుడు డలార్ల ద్వారా పోయేది.
హ్మ్.
ఒక పింఛను కావాలంటే వాళ్ళకి ఏదైనా డలార్లకి ఏదైనా ఇస్తేనే చేసేవాళ్ళు అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు అలాంటి లేదు కదా, నేరుగా డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఏది ఏ ఏ పథకమైనా కూడాను చదువు గురించి కావచ్చు, ఏదైనా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వాళ్ళకే పడుతున్నది.
హ్మ్. హ్మ్.
మధ్యలో డలార్ అనేవాళ్ళు ఎవరు లేరు ఈ ప్రభుత్వంలో.
హ్మ్.
అంతకుముందు ప్రభుత్వంలో మధ్యలో ఎవరో ఒక డాలర్ ఉండేవాడు.
ఓకే. సార్, ఇప్పుడు ఆహ్, చంద్రబాబు గారు బయటికి రావడం జైలు నుంచి బెయిల్ మీద, టీడీపీ ఆహ్, టీడీపీలో జనసేన కలవడం, ఇవన్నీ చూస్తుంటే జగన్ గారు ఓడిపోతారు అని చెప్పేసి వాళ్ళు కాన్ఫిడెన్స్‌గా అనిపిస్తుంది.
వాళ్ళ వాళ్ళ అభిప్రాయం అది. నీ అభిప్రాయం నీది ఉంటుంది, నా అభిప్రాయం నాది ఉంటుంది.
ఆ!
ఎవరు ఎవరు విధానం వాళ్ళు ఉంటుంది అనుకో, తప్పేం లేదు.
హ్మ్. ఓకే.
ప్రతిపక్షాలు నేను గెలుస్తాను అనుకుంటారు, ప్రతి ఉన్నవాళ్ళు ఇప్పుడు మేము గెలుస్తాను అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది ఆ విషయాన్ని నిర్ణయించాల్సింది ప్రజలు, పేద ప్రజలు నిర్ణయించాలి.
ఓకే. అంటే రీసెంట్‌గా ఏమైందంటే ఇప్పుడు కాంగ్రెస్ కొంచెం పుంజుకుంటుంది.
ఎవరు
తెలంగాణలో కూడా కాంగ్రెస్ వచ్చింది. సో నెక్స్ట్ మళ్ళీ జగన్ గారికి ఎఫెక్ట్ పడుద్ది. అంత డెవలప్ చేసిన తెలంగాణ టీఆర్ఎస్ ఓడిపోయింది, బీఆర్ఎస్ ఇక్కడ కూడా జగన్ గారు ఓడిపోతారు, ఆయన పథకాలు ఏం పని చేయవని చెప్పేసి అపోజిషన్ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకేం సమాధానం చెప్తారు?
అక్కడ టీఆర్ఎస్ ఏంటంటే తెలంగాణలో కొన్ని చెప్పిన పథకాలు అన్నీ పూర్తి చేయలేదు, కొన్ని మాత్రమే చేసినాడు, అన్నీ చేయలేదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి పథకం పూర్తి చేసినాడు.
హ్మ్.
వాళ్ళ ప్రతి ఓటర్కి వాళ్ళ మనసాక్షి వాళ్ళకే తెలుసు అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఈయన చెప్పిన ప్రతి పథకం ఈయన చేసి పూర్తి చేసినాడు. ఆ టీఆర్ఎస్ చేయలేదు కదా, కొన్ని మాత్రమే చేసినాడు అనమాట.
హ్మ్.
అది
సో ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు తుఫాన్ వల్ల చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ ఇళ్లల్లోకి నీళ్లు రావడం, సో తినటానికి కానీ ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి కదా. గవర్నమెంట్ తరఫున మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
మేమేంటంటే మా వార్డులలో ప్రతి వార్డులో తిరిగి ఏడ చిన్న చిన్న సమస్య ఉన్నా కూడా కమిషనర్ తీసుకుని శానిటేషన్ సెక్రటరీ అందరూ కూడా ఉండి ఇప్పుడు దాకా కూడా తిరుగుతానే వస్తున్నాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ ప్రజలకు ఇబ్బంది లేకుండాను.
హ్మ్.
అవసరమైతే ఏంటంటే ఎక్కడికక్కడికి వాళ్ళు ఏదైనా మెట్ట ప్రాంతాలకు స్కూళ్ళల్లోనూ సచివాలయంలో తీసుకుపెట్టి ఇబ్బంది మరీ ఇబ్బంది ఉన్న వాళ్ళు కదా ఎక్కడికక్కడ చేసుకుంటూ విమర్శ చేసుకుంటూ వస్తాం, ఇబ్బంది లేకుండా.
హ్మ్. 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 ఓకే. వాళ్ళకి వసతి కానీ భోజనం కానీ అన్నీ చూసుకుంటున్నారు మీరే గవర్నమెంట్ తరఫున.
భోజనం కానీ వసతులు కానీ అన్నీ కూడా చూసుకుంటూ వస్తున్నాం, చూసుకుంటూ వస్తాం, గవర్నమెంట్ తరఫున చూసుకుంటూ వస్తున్నాం.
సరే సరే సార్. సార్ ఇంకా వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ అంటున్నారు, అసలు ఎలా ఉండబోతుంది అంటారా వన్ సెవెంటీ ఫైవ్ అనేది?
వన్ సెవెంటీ ఫైవ్ అంటే
ఇప్పుడు నూట డెబ్బై ఐదు సీట్లు జగన్ గారు నాకు వస్తాయని అని అంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే పులివెందుల్లో కూడా మేమే గెలుస్తామని టీడీపీ వాళ్ళు అంటున్నారు.
అది వాళ్ళ అభిప్రాయం. ఇప్పుడు ఎవరూరికి ఉండొచ్చు.
హ్మ్.
మనం కష్టపడి పని చేస్తే చేస్తున్నాం కాబట్టి మనకి ఇది అన్నమాట.
హ్మ్.
మీరు అదే అంతకుముందు ఎన్నోసార్లు ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అన్నారు, వాళ్ళకి ఇన్ని పథకాలు వాళ్ళు పెట్టి ఉండొచ్చు కదా.
ఓకే. హ్మ్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టిన తర్వాత మేము పెడతాం మేము పెడతాం అంటున్నారు అంటున్నారు కానీ ముందుగా మీరు పెట్టి ఉండొచ్చు కదా.
హ్మ్.
అనుభవం ఉంది అంటున్నారు, అనుభవం ఉంది, సర్వీస్ ఉంది అంటున్నారు, కరెక్టే కాదన్నా ముందుగా మీరు పెట్టి ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
పెట్టిన తర్వాత మేము పెట్టినాం అంటున్నామా అంటున్నారే కానీ ముందుగా మీరు పెట్టి ఉండొచ్చు కదా.
హ్మ్.
కాబట్టి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని నేర్చుకుంటే ఒక మాట కానీ చెప్పితే పలానా పథకం పెడతానని చెప్పినంటే అది ఎంత ఎంత ఇబ్బంది పడైనా ఎన్ని కష్టాలు పడైనా ఆ పథకాన్ని ఖచ్చితంగా ఆయన పూర్తి చేస్తాడు.
హ్మ్. చెప్పండండి, ఎలా అనిపిస్తుంది జగన్ గారు గెలిచిన తర్వాత?
ముసలి పద్దెనిమిది వేలు వేస్తున్నాడు,
పద్దెనిమిది వేలు వస్తున్నాయి ప్రభుత్వం తరఫున.
పింఛను వస్తుంది.
ఆ!
మళ్ళీ జనవరికి మళ్ళీ మూడు వేలు పెంచుతాను అన్నాడు.
మూడు వేలు పెంచుతా అన్నారు.
ఓటు సార్ ఆయనకి.
ఆ! ఓటు ఆయనకే. ఆ! ఎవరన్నా చేశారా మరి మీకిలా? ఇప్పుడు నీకు ఈ వయసులో నువ్వు పనికెళ్ళలేవు గదా!
మా నాయన ఉన్నాడు వైశాఖ రెడ్డి, ఆయనే ఇల్లు కట్టించాడు
ఆ! హ్మ్. ఆయన ఇల్లు కట్టించాడు రాజశేఖర రెడ్డి గారు.
కట్టించాడు అవి అప్పుడప్పుడు వరుస్తూ ఉన్నాయి.
హ్మ్.
అంటే అప్పుడు ఇరవై ఐదు వేలు కదా వచ్చింది మాకు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అందుకాబట్టి వరుస్తూ ఉన్నాయి.
ఆ! అవును. హ్మ్.
అది సార్,
మీకు ఈ టైంలో మరి ఇప్పుడు ఆ పింఛన్ గాని, ఆ పద్దెనిమిది వేలు గాని, ఒకవేళ అవి రాకపోయి ఉంటే ఎలా ఉండేదమ్మా పరిస్థితి?
అది కదా, అదే సార్ మాకు.
హ్మ్. బానే ఉంది.
అయితే బియ్యం కానీ కూరగాయలు కానీ
హ్మ్. ఇచ్చారా? ఆ! వానలొస్తున్నాయి గదా! మరిప్పుడు మీకు ఇబ్బందిగుంది. తుఫాన్ అంటున్నారు.
తుఫాను అంటున్నారు.
ఇంట్లల్లోకి నీళ్ళొచ్చాయి. మరి మీకు ఏమన్నా సహాయం చేశారా?
ఎవరు సగం చేయలేదు సార్. నిన్న ఆ సార్ వచ్చి బియ్యము నన్ను కూడా ఫోటో తీసుకున్నాడు.
ఆ! ఆ!
ముసలామని వణుకుతుంది చలికి కసురికి పెద్ద ఉంది అని బియ్యము కూరగాయలు ఇచ్చాడు ఇచ్చాడు సార్ వచ్చి సరుకులు ఇచ్చారు,
ఆ! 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 బియ్యము, కూరగాయలు, సరుకులిచ్చారు. అంటే జగ ఇగ పార్టీ తరపున మీకు సహాయం చేశారు.
ఇచ్చారు, చేశారు.
మూడు దారులు మూడు మూడు రోజుల నుంచి తుఫాను పడి మళ్ళా సుబ్రహ్మణ్యం గారు ఏదో ఇంటికి ఇంతని రేషన్ బియ్యం కూరగాయలు సప్లై చేశాడు.
హ్మ్. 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 ఓకే. సో ఆ!
అతను జగను విష్ణానంగా జిల్లా ప్రెసిడెంట్ విష్ణానంగా మేము చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. సో, ఎలా అనిపిస్తుందండి మీకు ఈ గ్రామానికి వానలొచ్చాయి కాబట్టి వాళ్ళు ఆహ్, వాళ్ళేమన్నా ఇచ్చారా?
అంటే మూడు రోజుల నుంచే కదా, మూడు రోజుల నుంచి ఇండ్ల నుంచి బయట రాలేదు కాబట్టి సుబ్రహ్మణ్యం గారు వచ్చి ఇక్కడ ఏదో రేషన్ అతని శక్తి ఉండే కాడికి ఇచ్చి ఉన్నంత వరకు ఇచ్చి సహాయం చేశాడు.
ఆ! ఆ! వాళ్ళకు ఉన్నంత వరకి ఆహ్, ఆ!
అంటే గవర్నమెంట్ కూడా వచ్చి జగన్ తరపున అదేదో చేస్తున్నారు వచ్చి, ఇంకా ఏం మనకేమి పరిశ్రమంగా కనపడలే,
రేషన్. ఓకే. ఆ! ఓకే. అంటే ఇక రేషన్, రేషన్ నా మూడు రోజులు ఇబ్బంది పడకుండా నిత్యావసర సరుకులైతే ఇచ్చారు.
అంతే అంతే ఇచ్చాడు ఇచ్చారు ఇచ్చారు
ఓకే. కానీ ఈ ఇంటి సమస్యలు కూడా మరి గెలిచే అవకాశం ఉందంటారా జగన్ గారు నెక్స్ట్?
కావాలి. మేము ఖచ్చితంగా మేము పార్టీలోనే ఉన్నాం కదా, పార్టీ లీడర్ని కదా, ఖచ్చితంగా గెలపాలి.
హ్మ్. ఆ! అంటే ఇప్పుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలవడం ఒకటి. పార్టీలో వ్యతిరేకత ఉందని ప్రజల ఆహ్, వాళ్ళు అంటున్నారు.
అవి మామూలుగా జరిగేట, అది రాజకీయం విధంగా జరుగుతూ ఉంటాయి.
అదెంతవరకు రాజకీయం? హ్మ్.
పార్టీ విధంగా అంటే జగన్ మాకు ఖచ్చితంగా గెలుస్తాడు అని ఒక నమ్మకంలో ఉంది ఉంది.
హ్మ్. నమ్మకం అయితే ఉంది.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆ! ఇప్పుడు జగన్ ఈ ఈ మధ్య కాలంలో తుఫానొచ్చి మీరు బాగా ఇబ్బంది పడుతున్నారు గదా! వానలు వీటి వల్ల. మరి ప్రభుత్వం తరపున మీకు అందించారా సహాయం?
ఇబ్బందులు పడుతున్నా. జగనన్న తరఫున బియ్యము, టమాటాలు, కూరగాయలు ఇచ్చారు సార్.
హ్మ్. తీయండి చేతులు. ఇచ్చారా?
వద్దంట.
ఏమేమి ఇచ్చారమ్మా? మంచిగా కరెక్ట్‌గా చెప్పండి.
టమాటాలు
అంటే నిత్యావసర సరుకులు.
గట్టిగా కొంచెం
మరి జగన్ గారు ఇట్లాంటి సహాయం చేశారు గదా! ఎవరన్నా వచ్చి మీకు చేశారా మళ్ళీ?
చేశారు ఎవరు చేయలే.
రాలే ఇంకా.
జగన్ అన్నోళ్ళే
ఎవరు చేయలేదా?
జగనన్న తరపున అయితే వాళ్ళు వచ్చి
చేసింది వచ్చింది.
ఆ!
ఇచ్చినారు.
జగనన్న తరఫున ఇచ్చినారు.
ఆ!
ఇంకెవరు రాలా మా కాడికి, రాలా.
ఇంకెవరు రాలేదు. ఓకే. సో, జగన్ గారు మరి పథకాలు గాని, పింఛన్లు గాని ఏమన్నా ఇస్తున్నాడా?
ఎందుకు ఇవ్వటం లేదా?
హ్మ్.
ఇస్తలేమా?
పింఛన్లు ఇస్తున్నారు.
ఏకదేశం
పింఛన్లు వస్తున్నాయి గదా!
మనకి ఇల్లు స్థలాల గురించి చెప్పు అని
నీకు వాలంటీర్లు తిరిగి ఇస్తున్నారు గదా!
అంత
నెల వస్తుందా అది?
ఇస్తున్నారు, ఇస్తున్నారు.
ఓకే. సో, అయితే నెక్స్ట్ మరి జగన్ గారు గెలిస్తే బావుంటదనుకుంటున్నారా? ఎవరు గెలిస్తే బావుంటదనుకుంటున్నారు?
ఆ మాట సార్. పద్దెనిమిది వేలు జగనే కదా మాకు వేసింది. ఆలోచన చెయ్య.
అవును.
అమ్మవారి డబ్బులు జగనే కదా వేస్తున్నది.
అవును.
అది నాకు నమ్మకం.
సో, మళ్ళీ ఆయన్నే గెలిపించుకుంటారు.
అన్నే గెలవాలి, జగన్ అన్నే గెలవాలని.
అంతేనా? మళ్ళీ జగన్ గారినే గెలిపించుకుంటారు.
జగన్ వారే గెలవాలని చెప్పి అనుకుంటున్నాం.
సరే. ఓకే.